అందరూ ఊహించిందే నిజమైంది. ప్రస్తుతం జ్ఞానవాపి మసీదు నిర్మాణానికి ముందు అక్కడ పెద్ద హిందూ దేవాలయం ఉండేదని, ఆ హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్టు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సర్వేలో తేలింది. జ్ఞానవాపి మసీదుపై అయోధ్యలాగే దశాబ్దాలుగా వివాదం ఉంది. ఔరంగజేబు హయాంలో కూల్చివేయబడిన ఈ కట్టడాన్ని అయోధ్య, మధుర గుళ్లతో పాటు హిందువులకు అప్పగించాలని మతాధిపత్య ధోరణితో కూల్చేయబడిన ఆ కట్టడాలను తమ ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆత్మాభిమాన సంకేతాలుగా పునర్నిర్మించుకుంటామని హిందూ సమాజం చాన్నాళ్లుగా కోరుతూనే ఉంది. అయోధ్య గురించి మొన్న ప్రాణప్రతిష్ఠ సమయంలో ప్రధాని మోడీ మాట్లాడుతూ అయోధ్య ఒక వివాదం కాదు, సమాధానం అన్నారు. కానీ ఆ సమాధానమే కాశీ, మధుర ఆలయాలపై కరువైందన్న వాదనలు లేకపోలేదు. జ్ఞానవాపి మసీదుకు దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉందని చెబుతుంటారు. దానికి రుజువుగా ఒక ఫోటోని ఆధారంగా చూపిస్తున్నారు. అది 1834లో బ్రిటిష్ అధికారి జేమ్స్ ప్రిన్సెప్ ఈ మసీదును సందర్శించినప్పుడు ఆయన గీసిన చిత్రం. ఆ ఫోటోని క్షుణ్ణంగా పరిశీలిస్తే హిందూ ఆలయాన్ని పోలి ఉన్నట్టు ఉన్నాయి. అప్పటి చిత్రకారుడు సకీ ముస్తాయిద్ ఖాన్ తన మసీర్ ఏ ఆలం గిరిలో ఆలయ కూల్చివేత గురించి ప్రస్తావించారు. అప్పటి చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం ఇక్కడున్న కాశీ విశ్వనాథుని ఆలయం కూల్చివేసినట్టు అందులో ఉందని చరిత్రకారులు చెప్పుకొచ్చారు. వారణాసిలో జ్ఞానవాపి మసీదును గతంలో కూలగొట్టిన శివాలయంపై నిర్మించారు అనడానికి 5 కారణాలను బలంగా వినిపిస్తున్నాయి హిందూ సంఘాలు. అందుకే జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో శివుడి గుడిని నిర్మించాలని కోరుతున్నారు. అది మసీదు కాదు, ఒకప్పుడు శివాలయం అనడానికి హిందూ సంఘాలు చెబుతున్న కారణాలు, లేవనెత్తిన అంశాలు ఏంటంటే, ఒకటి మరియు ముఖ్యమైనది, మసీదు వైపు నంది చూపు. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు, అవును కదా? కాని ఇక్కడ మసీదు పక్కనే ఉన్న ఆలయంలో మాత్రం నందీశ్వరుడు మసీదు వైపు చూస్తుంటాడు. అంటే గతంలో శివుడి విగ్రహం అటువైపు ఉందని అర్థమని హిందూ సంఘాలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. 2. మసీదు గోడలపై హిందూ దేవుళ్ల చిత్రాలు. సాధారణంగా మసీదు గోడలపై ఏమీ ఉండవు. కానీ ఇక్కడ మసీదు గోడలను గమనిస్తే హిందూ దేవుళ్ల చిత్రాలు కనిపిస్తుంటాయి. సూర్యుడు, కమలం పువ్వుల గుర్తులు ఇక్కడున్న స్తంభాలపై కనిపిస్తున్నాయి. అంటే దానర్థమేంటి? ఇది నిజంగా ముస్లింల ప్రార్థనా మందిరం మసీదేనా అని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. 3. మసీదు ఆవరణలో శివలింగం. మసీదులో శివలింగం ఎవరైనా పెట్టుకుంటారా? కానీ ఇక్కడ ఉంది. దీనిని వాళ్ళు వాటర్ ఫౌంటైన్ అంటున్నారు. కానీ దాని ఆకారం మాత్రం లింగరూపంలోనే ఉంది. ఆ లింగం వైపే నందీశ్వరుడు చూస్తున్నారనేది హిందువుల వాదన.
4. హిందూ ఆలయంలా మసీదు నిర్మాణం. సాధారణంగా మసీదును 4 మినార్లతో కడతారు, కానీ జ్ఞానవాసి మసీదు నిర్మాణంలో మాత్రం స్తంభాలు ఉన్నాయి. అంతేకాకుండా మసీదు వెనుక భాగంలో ఇప్పటికీ గుడి నిర్మాణం పోలినది స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైనా మసీదును హిందూ గుడిలా కడతారా అని హిందూ సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. 5. బేస్మెంట్లో చారిత్రక ఆధారాలు. ఈ మసీదులో ఓ బేస్మెంట్ ఉంది. అందులో శివాలయం గుడికి సంబంధించిన చాలా వస్తువులు, స్తంభాలు, శాసనాలు ఇలా చాలా ఉన్నాయన్నది హిందువుల వాదన. 1880 కంటే ముందు ఆ స్థలం తమ పూర్వీకుల పేర్ల మీదుగా ఉందని హిందూ మతానికి చెందిన సోమనాథ్ వ్యాస్ కుటుంబం డాక్యుమెంట్లు చూపిస్తోంది. ఈ నిర్మాణంపై భాగం మసీదు కానీ గ్రౌండ్ అంతా హిందువులదే. తమ పూర్వీకుల దగ్గరున్న డాక్యుమెంట్లు అందుకు సాక్ష్యమంటున్నారు. అయితే వారణాసిలోని కాశీ విశ్వనాథ్ ఆలయం పక్కనే ఈ gyanvapi మసీదు ఉంటుంది. ఇది ఒక హిందూ దేవాలయం అంటూ 2021లో ఢిల్లీకి చెందిన 5 మహిళలు వారణాసి కోర్టులో పిటిషన్ వేశారు. మసీదు వెలుపలి గోడపై ఉన్న శ్రీనగర్ గౌరీ, గణేష్, హనుమాన్, నంది విగ్రహాలను ప్రతిరోజూ పూజించుకునేందుకు అనుమతించాలని పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్తో దేశమంతా ఒక్కసారిగా కలకలం రేగింది. మహిళల పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు అక్కడి దృశ్యాల సర్వేకు ఆదేశించింది. ఈ సర్వేలో ఒక శివలింగం ఆకారం బయటపడింది. అయితే ఇది శివలింగమని అంగీకరించడానికి మసీదు నిర్వాహకులు ఒప్పుకోలేదు. ఈ అంశం సున్నితమైందంటూ ఈ ప్రాంతాన్ని సీజ్ చేస్తూ కోర్టు తాత్కాలిక ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత మసీదు నిర్వాహకులు, హిందువులు వేసిన పిటిషన్లపై పలుసార్లు విచారణలు జరిగాయి. చివరకు 12 పేజీల సర్వే రిపోర్టు తర్వాత అక్టోబర్ 14న శివలింగాన్ని సురక్షితంగా పరీక్షించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇక హిందువులు ఈ వాదనలపై మసీదులోకి పురావస్తు శాఖ సర్వే చేసింది. వారు ఇచ్చిన రిపోర్టులో మసీదు కింద పెద్ద దివ్యమందిర ఆనవాళ్లను వాళ్లు కనుగొన్నారు. హిందూ దేవుళ్ల విగ్రహాలు, ఇది హిందూ గుడి అని చెప్పేందుకు 32 శాసనాలు కూడా దొరికాయి. అందులో ఒకటి తెలుగులో ఉంది. హిందూ సంస్థల వాదనలకు బలం చేకూర్చేలా archaeological survey of India ASI తన నివేదికను వెల్లడించింది. ప్రస్తుతం ఉన్న నిర్మాణానికి ముందు అక్కడ పెద్ద హిందూ దేవాలయం ఉండేదని, ఆ హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్టు తెలిపింది. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్టు తెలిపింది. కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపిలో ASI survey నిర్వహించి ఆ నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరుపక్షాలకు అందించింది. Archaeological survey of India ASI సమర్పించిన 839 పేజీల నివేదికలో మసీదు కంటే ముందు ఒక హిందూ దేవాలయం ఉందని, దానిని కూల్చివేసి మసీదును నిర్మించినట్టు కనుగొంది.
17వ శతాబ్దంలో హిందూ దేవాలయం నిర్మాణాన్ని కూల్చివేసి ఆ శిథిలాలు మసీదు నిర్మాణానికి ఉపయోగించినట్టు ASI కనుగొంది. హిందూ దేవతలు, దేవతల అవశేషాలు రెండు నేలమాళిగల్లో కనుగొనబడ్డాయి. ASI నివేదికలో మసీదు యొక్క పశ్చిమ గోడ హిందూ దేవాలయంలో భాగమని కనుగొనబడింది. ఆలయాన్ని కూల్చివేయడానికి ఆర్డర్, తేదీ రాతిపై పర్షియన్ భాషలో కనుగొనబడింది. మహాముక్తి మండపం అని రాసిన రాయి కూడా బయటపడింది. ఆలయ స్తంభాలను కొద్దిగా మార్పులు చేసి కొత్త నిర్మాణంలో ఉపయోగించినట్టు ASI నివేదిక పేర్కొంది. స్తంభాలపై చెక్కిన చెక్కులను తొలగించే ప్రయత్నం కూడా చేశారు. అటువంటి 32 శాసనాలు కనుగొనబడ్డాయి. ఇవి పురాతన హిందూ దేవాలయానికి చెందినవి. కోర్టు ఆదేశాల మేరకు gyanvapi మసీదు ASI survey నిర్వహించారు. డిసెంబర్ 18న వారణాసి జిల్లా కోర్టులో ASI తన నివేదికను సమర్పించింది. జనవరి 24న ASI నివేదికను సమర్పించాలని ఇరుపక్షాలను కోర్టు ఆదేశించింది. 1669 సెప్టెంబర్ 2న ఆలయాన్ని కూల్చివేసినట్టు ASI తన నివేదికలో చెప్పింది. హిందూ దేవాలయాల శిథిలాలను ఉపయోగించి మసీదు నిర్మించబడిందని, ఆలయ ఉనికికి సంబంధించి 32కు పైగా ఆధారాలు లభించాయని స్పష్టం చేసింది. దేవనాగిరి, కన్నడ, తెలుగు గ్రంథాల నుండి ఆధారాలు లభించాయన్నది జనార్దన్ రుద్ర, ఉమేశ్వర్ పేర్లలో శాసనాలలో కనుగొనబడ్డాయని, ఆలయ స్తంభాలపై మసీదు నిర్మించినట్టు తన నివేదికలో వెల్లడించింది. 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ హయాంలో శివాలయాన్ని ధ్వంసం చేసి మసీదును నిర్మించారని చెబుతున్నాయి. అక్కడ మొదటి నుంచి మసీదు లేదనే వాదనలకు బలం చేకూరుస్తున్నాయి. హిందూ ఆనవాళ్లు దొరికాయి కదా అని ఆ స్థలం హిందువులకు అప్పగించాలా? లేదా 200 ఏళ్లుగా ఆ స్థలం ఒకరి ఆధీనంలో ఉంది, ఇప్పుడు సడన్గా వేరే వాళ్లకు ఇవ్వడం కరెక్టేనా అన్న సవాళ్లు కోర్టు ముందు ఉన్నాయి. అయోధ్యది కూడా ఇదే తరహా కేసు కాబట్టి అదే తీర్పును కోట్ చేస్తూ తమకు అప్పగించాల్సిందేనని హిందూ సంఘాలు వాదిస్తున్నాయి. కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పివి నరసింహారావు గారి హయాంలో 1991లో ప్రార్థనా స్థలాల చట్టం తీసుకువచ్చారు. దాని ప్రకారం మసీదులు, ఆలయాలు, ఇతర ప్రార్థనా స్థలాలు ఎలా ఉన్నాయో అలాగే ఉంచాలని చట్టాన్ని తీసుకొచ్చారు. gyanvapi అనేది చాలా సున్నితమైన మతపరమైన అంశం. ఈ అంశంపై ఎటువంటి నిర్ణయమైనా సరే మత కల్లోలం చెలరేగే అవకాశం లేకపోలేదు అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బాబ్రీ మసీదు వంటి చేదు ఘటనలు, గోద్రాలో చెలరేగిన అల్లర్లు వంటివి మళ్లీ పునరావృతమయ్యే అవకాశం ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.